నటసింహం నందమూరి బాలకృష్ణ కెరీర్ బిగ్గెస్ట్ హీట్స్లో రౌడీ ఇన్స్పెక్టర్ ఒకటి లేడీ సూపర్ స్టార్ విజయశాంతి కథానాయకగా నటించిన ఈ సినిమాకి బి గోపాల్ దర్శకత్వం వహించారు పంతొమ్మిది వందల తొంభై రెండు మే ఏడున విడుదలై ఘన విజయం సాధించిన రౌడీ ఇన్స్పెక్టర్ పలు కేంద్రాలలో దినోత్సవం జరుపుకుంది అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం శతదినోత్సవ కేంద్రాల వివరాలకు వెళ్తే హైదరాబాద్ సంధ్య థర్టీ ఫైవ్ ఎంఎం బళ్ళారి రాయల్ గ్రూప్ థియేటర్స్ చిత్తూరు గురునాథ్ టాకీస్ మదనపల్లి జ్యోతి టాకీస్ హిందూపూర్ అమృత్ మహల్ కర్నూల్ శ్రీరామ నంద్యాల సంధ్యా పిక్చర్ ప్యాలెస్ ఆదోని ప్రభాకర్ టాకీస్ ప్రొద్దుటూరు అన్వర్ టాకీస్ ఆలగడ్డ శివరామ్ టాకీస్ తొలి దినోత్సవం కదిరి కృష్ణా డీలక్స్ థియేటర్ తొలి దినోత్సవం అనంతపురం గౌరీ సినీ కాంప్లెక్స్ తిరుపతి వెంకటేశ్వర కడప అప్సర పిక్చర్ ప్యాలెస్ రాజమండ్రి నాగదేవి పిఠాపురం శ్రీ సత్య కాకినాడ స్వప్న గుంటూరు మంగా డీలక్స్ ఒంగోలు శ్రీనివాస థియేటర్ సత్తినపల్లి సంగం థియేటర్ తొలి సతదినోత్సవం చిలకలూరిపేట నాగార్జున థియేటర్ భీమవరం టాకీస్ ఏలూరు వేదరాజ్ థియేటర్ విజయవాడ శాంతి మచిలీపట్నం రామశాంతి విశాఖపట్నం అలంకార్ ఖమ్మం శ్రీనివాస మహబూబ్నగర్ నటరాజ్ కరీంనగర్ భారతి తాడేపల్లిగూడెం శేష్ మహల్ ఉదయం మాటలు తణుకు ప్రసాద్ పిక్చర్ ప్యాలెస్ ఉదయం మాటలు నర్సాపురం రాజరాజేశ్వరి పిక్చర్ ప్యాలెస్ ఉదయం మాటలు విజయనగరం రాజరాజేశ్వరి ఉదయం ఆటలు శ్రీకాకుళం సూర్యమహల్ ఉదయం ఆటలు డియర్ విగస్ అప్పట్లో రౌడ్ ఇన్స్పెక్టర్ సినిమాని మీరు ఏ థియేటర్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి